ఇప్పుడు వచ్చే ఉగాదిలో విశ్వావసు నామ సంవత్సరంలో ఎటువంటి గ్రహాలు అంటే గ్రహణాలు ఉన్నాయి? చంద్రగ్రహణము, సూర్యగ్రహణము. ఇది చాలా మందికి ఏంటంటే ఒక గ్రహణం వస్తుందా, ఎక్కడో వేరే దేశంలో వచ్చింది, మరి మన దగ్గర కూడా భారతదేశంలో వచ్చిందా, అక్కడ వస్తే కూడా ఇక్కడ పాటించాలా అనేది చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. దాని గురించి కొంచెం క్లుప్తంగా చెప్తాను.
చాలా విలువైనటువంటి ప్రశ్న. ఎందుకంటే చాలామందికి ఏమైతుందంటే ఈరోజు ఇవి ఉన్నాయి కదా మాధ్యమాలు, ఇవన్నీ మీడియా, ఇవన్నీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే అందరూ కరెక్ట్ చెప్పటం లేదు. ఒకరు ఒక రకంగా చెప్తున్నారు, ఇంకొకరు ఇంకో రకంగా చెప్తున్నారు. మన గ్రహణాలు అనేటివి మనకు ఉగాది నుంచి నిర్ణయించబడి ఉంటాయి. ఈ సంవత్సరం ఎన్ని గ్రహణాలు ఉన్నాయి మన దేశంలో? భారతదేశంలో కనిపించే గ్రహణాలు మాత్రమే. అమెరికాలో, లండన్లో, జపాన్లో, కెనడాలో ఉంటే అక్కడ కూడా గ్రహణం ఇది ఉంటుంది. ఇదే గ్రహణం విశ్వమంతటికి సూర్యుడు ఒక్కడే, చంద్రుడు ఒక్కడే. కాకపోతే భూగ్రహం అనేది మనం భూగ్రహంలో మనం ఒకవైపు ఉంటాము, వాళ్ళు ఒకవైపు ఉంటారు. కాబట్టి మనకు కనిపించేటి వాళ్ళకు కనిపించాయి, వాళ్ళకు కనిపించేటి మనకు కనిపించాయి. కాబట్టి మన భారతదేశంలో కనిపించే గ్రహణాలను మాత్రమే మనము పరిగణలోనికి తీసుకొని దానికి పరిహారం చేసుకోవాలి తప్ప వేరే దేశాలలో కనబడేటువంటి గ్రహణాలను మనము పరిగణలోనికి తీసుకునే అవసరం లేదు. ఒకటి మనకు ఎలా తెలుస్తుంది? మొదలు ఉగాది రోజే నిర్ణయించబడి ఉంటుంది. అంతకుముందే ఆల్రెడీ మన పంచాంగకర్తలు ఇవన్నీ నిర్ణయిస్తారు. నేను చెప్పాను కదా, గ్రహణాలు అనేటువంటి వాటిని శాస్త్రజ్ఞులే కనుక్కోకముందే మన ఋషులు మునులు కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రితం కనుక్కున్నారు. దాన్ని ఆధారంగా తీసుకునే ఈ యొక్క గ్రహరాశులు, కూటములు, నక్షత్రాలు. అయితే ఈ సంవత్సరము మన భారతదేశంలో రెండు గ్రహణాలు మాత్రమే ఉన్నాయి. అవి కూడా చంద్రగ్రహణాలు మాత్రమే. విశ్వావసునామ సంవత్సరంలో మన భారతదేశంలో కనిపించేటువంటి గ్రహణాలు రెండే రెండు గ్రహణాలు. అది ఒకటి సెప్టెంబర్లో ఉంది, ఒకటి మార్చిలో ఉంది. 2026 మార్చిలో ఒకటి ఉంది, 2025 సెప్టెంబర్లో ఉంది. ఈ రెండు కూడా చంద్రగ్రహణాలు. వాటిని మాత్రమే మన భారతదేశ ప్రజలు పాటించవలెను.